హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో నేనైతే గడ్డి మోపైతే కోసుకున్నా అనమాట, వెళ్ళిపోతున్నా. ఈరోజు చాలా బరువు ఉంది, పచ్చి గడ్డి కదా, చాలా బరువు ఉంది. అదే ఎండిపోయిన గడ్డి అయితే ఇంత డబల్ అయినా మోసుకొని పోవచ్చు. ఇగో ఇంతసేపు అయితే కూర్చున్న మొత్తం బుడిదే అనమాట. బట్టలు కూడా అన్ని ఖరాబ్ అయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇక వెనకమంటే మా కుక్కలు పొద్దున్న రాలేదని చెప్పేసి ఇప్పుడు వచ్చినాయి అనమాట. ఇదైతే మస్తు పొడుగు ఉంటుంది. ఇన్ని రోజులైతే గడ్డి అయితే మంచిగా కోసుకెళ్ళిన, ఇక 4 రోజులు అయితే ఇగో వర్షం అంతా కోస్తారు, ఇక గడ్డి అయితే దొరకదు బర్రెకు. ఇంకప్పుడైతే వరిగడ్డి తీసుకోవాలన్నమాట వాళ్ళ దగ్గర నిన్న. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరందరూ ఏం చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, మీ ఊరి పేరు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.